Hello hi friends, welcome to my channel Likhitha vlogs. ఈరోజైతే సింపుల్గా కా చిన్న కాకరకాయ కర్రీ అనేది చూపిస్తానండి నా స్టైల్లో. అంటే మేము రొటీన్గా ఎలా చేసుకుంటామో అలా. ముందు స్టవ్ మీద బాండి పెట్టి ఆల్రెడీ ఆయిల్ పోసుకున్నానండి. స్టవ్ ఆన్ చేశాను. కామన్గా మేము ఎలా చేసుకుంటామనేది చూపిస్తున్నాను. ఆయిల్లో కొంచెం శనగపప్పు, పోపుకి శనగపప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. శనగపప్పు వేగుతూ ఉంటుంది. దాంట్లోనే కొంచెం మినప్పప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, మంచిగా ఫ్రై కావాలండి. ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇట్లా ఆనియన్స్ వేసుకుంటామండి. ఆనియన్స్ కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవుతూ ఉంటా మధ్య మధ్యలో కలుపుకోవాలండి, అడుగంటకుండా. దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అది ఆయిల్లో ఫ్రై కావాలండి. స్మెల్ అనేది, పచ్చి స్మెల్ అనేది రాకుండా ఆయిల్లో ఫ్రై అయితే స్మెల్ రాదండి. కొంతమంది కర్రీ మధ్యలో వేస్తారు, అలా వేయకూడదు. ఇలా ఆయిల్లో వేసుకుంటే స్మెల్ ఉండదు. లో తగినంత పసుపు, పసుపు కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే బాగుంటుందండి టేస్ట్. ఒకసారి కలుపుకోవాలి మొత్తం. మా ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే. కాకరకాయలు కూడా కాకరకాయ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి మం మంచిగా మొత్తం.
నేను కొత్తగా ఏం చెప్పట్లేనండి, మేము చేసేది రొటీన్గా ఎలా చేస్తామో అనేది మీకు చూపిస్తున్నాను. మొత్తం నీట్గా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పీసెస్ అనేది కొంచెం వేడి బాయిల్ ఇట్లా ఫ్రై గోలాలండి అవి. తర్వాత తగినంత ఉప్పు కొని మొత్తం కలుపుకోవాలి ఒకసారి. తర్వాత మూత పెట్టుకోవాలి. ఇది ఫ్రై అయితే కాదండి, ఇగురులాగా. ఫ్రై అయితే క్యాప్ పెట్టకూడదు, అంటే క్రిస్పీగా రావాలి కాబట్టి ఇదైతే ఫ్రై కాదు. తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా, ఎందుకంటే కింద అడుగంటకుండా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఇది ఎక్కువ చేదు అనేది ఉండదు ఈ కాకరకాయ. మీకు ఎంతమందికి కాకరకాయ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కలుపుకొని మళ్ళీ క్యాప్ పెట్టుకోవాలి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే subscribe my channel, like and share. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాము. మధ్య మధ్య ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి కొంచెం మధ్య మధ్యలో అడుగంటకుండా, పైన ఎసరు వాటర్ పెట్టలేదు కాబట్టి మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఉడికిపోయినాయా లేదా అని చూసుకోవాలండి. పీసెస్ దాదాపు ఉడికాయి. పీసెస్ కట్ అవుతున్నాయి అంటే ఉడికినట్టే.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మాకు తెలిసిన నాకు తెలిసిన టిప్స్ కానీ రంగోలీస్ ముగ్గులు అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఓన్లీ కుకింగే కాదండి, మా ఛానల్లో అన్ని రకాల వీడియోస్ అనేది ఉంటాయి. దీంట్లో కారం ఎవరి రుచికి తగినంత వరకు కారం వేసుకోవాలి.
ఊదుకున్నా ఊదుకున్నా.
తగినంత కారం కారం తర్వాత ధనియాల పౌడర్ అండి వేసుకొని మొత్తం కలుపుకోవాలి నీట్గా. దీంట్లోనే గరం మసాలా పౌడర్, కానీ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి ఆ పౌడర్ వేసుకుంటే. మొత్తం కలుపుకోవాలి. మేమైతే కొత్తగా స్టార్ట్ చేసామండి ఛానల్ అనేది, మమ్మల్ని కూడా ఆదరించండి. ఫైవ్ మినిట్స్ ఉంచి హైలో పెట్టేసుకొని ఒకసారి ఫైవ్ మినిట్స్ ఉంచి క్యాప్ పెట్టుకున్నాం కదా, ఫైవ్ మినిట్స్ ఉంచేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే, సింపుల్గా మా స్టైల్లో చిన్న కాకరకాయ కర్రీ రెడీ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.